Hi, my name's Mark Evans from Verity Group in Oxford. We're here working with the Grace Cancer Foundation to gather samples in order to help us develop a new urine-based cancer diagnostic in order to facilitate screening by the Verity Group. Sorry, start again. My name's Mark Evans from Verity Group in Oxford. We're here working with the Grace Cancer Foundation to gather urine samples in order to help us detect cancer in urine. This will be a, a transformational capability for people like the Grace Cancer Foundation to allow cancer screening out in the villages and towns around the state.
Okay.
Yeah, go ahead.
Start.
So, Raman was discovered in India over a hundred years ago by uh, a uh, Indian physicist who received a Nobel Prize. For that reason, we're really happy to be demonstrating respect to the science by bringing Raman back to India to work with the Grace Cancer Foundation to deliver a revolutionary diagnostic capability.
నా పేరు డాక్టర్ చిన్నబాబు సుంకవల్లి. నేను రోబోటిక్ క్యాన్సర్ సర్జన్గా పనిచేస్తున్నాను హైదరాబాద్లో. మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా వెరిటీ గ్రూప్ అని ఆక్స్ఫర్డ్ నుంచి వచ్చారు. వాళ్ళతో పాటు కలిసి క్యాన్సర్ని ముందశలో ఎలా కనుక్కోవాలి అంటే ఒక సింపుల్ యూరిన్ శాంపుల్ ద్వారా ముందశలోనే క్యాన్సర్ కనుగొనేటువంటి ఒక ప్రత్యేకమైన పరిశోధన వారితో కలిసి చేస్తున్నాం. అంటే మరి యూకే తర్వాత ఇండియాలో ఉన్నట్టు మన ఫౌండేషన్ మన బ్రిడ్జ్ గ్యాప్ ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్తో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. అంటే ఇది ఇది ఒక బృహత్తరమైన పని, ఎందుకంటే చాలా వరకు క్యాన్సర్లు ఈ రోజుల్లో కూడా లేట్ స్టేజ్ డయాగ్నోజ్ అవుతున్నాయి. కాబట్టి ముందశలో ఎక్కువ ఖర్చు లేకుండా ఒక సింపుల్ టెస్ట్లో ఇంటి వద్దనే ఒక చిన్న క్యాట్రిడ్జ్తో కూడా పరీక్ష చేయించుకోగలిగితే చాలా గొప్ప విషయం అనే ఉద్దేశంతోనే దీన్ని చేస్తున్నాం. రామన్ ఎఫెక్ట్ అని మన దేశంలో ఏదైతే సైంటిస్ట్ ఉన్నారో ఆయన యొక్క దాని మీద ఆధారపడినటువంటి యొక్క రీసెర్చ్ని వీళ్ళు మరి వెరిటీ గ్రూప్ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. సో దాన్ని మన ఇందూరులో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. అంటే ప్రజలకు మరి ఎంతో కొన్ని కోట్ల మందికి ప్రయోజనపడేటువంటి యొక్క గొప్ప పరిశోధన మన ఇందూరులో మరి bridge gap cancer Indore cancer హాస్పిటల్లో జరుగుతూ ఉంది. గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెరిటీ గ్రూప్ వాళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. నిజంగా మరి ఇది ఒక ఒక గొప్ప విప్లవంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే క్యాన్సర్ని ఈరోజు అరికట్టాలి అంటే ముందశలో దాన్ని కనుగొంటేనే మాత్రం సాధ్యము. చాలా వరకు నివారించడానికి మనం ప్రయత్నం చేయాలి. సో కనుక ఈ యొక్క మరి క్యాన్సర్పై యుద్ధంలో ఇది ఒక ప్రముఖ ఘట్టంగా నేను భావిస్తుంటున్నాను. ఇక వెరిటీ గ్రూప్ వారికి మరి ప్రత్యేకంగా మార్క్ అండ్ ఇయాన్ వాళ్ళు యూకే నుంచి మన ఇందూరుకు వచ్చారు. వాళ్ళ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు మనతో సహకారంతో. బట్ I'm very వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. రామన్ మన దేశం యొక్క గొప్ప మరి సైంటిస్టు, నోబెల్ ప్రైజ్ తీసుకున్న గొప్ప మరి విజ్ఞాని ఆయన. సో ఆయన కనిపెట్టినటువంటి రా రామన్ స్పెక్ట్రోస్కోపీని ఆధారం చేసుకుని ఇండియాలోని ఎక్కడైతే ఇది ఆయన సైంటిస్ట్ వచ్చారో అదే దేశానికి వచ్చి దాన్ని బేసిస్ చేసుకుని ఇక క్యాన్సర్ని ముందశలో మరి సింపుల్ యూరిన్ శాంపుల్ ద్వారా కనుగొనేటువంటి ఒక గొప్ప ప్రయత్నం మరి వెరిటీ గ్రూప్ మనం చేస్తూ ఉంది. దానికి గ్రేస్ ఫౌండేషన్ మరి ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు కూడా సహకారంతో దీన్ని ముందుకు మనం తీసుకెళ్తారు. మీ అందరికీ తెలిసినట్టుగా మరి ఇటీవల భారతదేశం క్యాన్సర్ యొక్క క్యాపిటల్గా మనం గుర్తిస్తున్నాం. ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా ఎక్కువ నంబర్స్ రెండు వేల నలభై నాటికి భారతదేశంలో ఎక్కువగా ఉంటున్నాయి. రొమ్ము క్యాన్సర్ ప్రత్యేకంగా ఆడవాళ్ళలో మరి ముఖ్యమైన క్యాన్సర్గా మనం చూస్తున్నాం. రెండోదిగా గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్. సో ఈ రెండింటిని కూడా మరి మనం అరికట్టవచ్చు, చాలా వరకు ముందశలో కూడా కనుగొనవచ్చు. సో అందుకోసమే మొట్టమొదటిగా ఇక వెరిటీ గ్రూప్ వాళ్ళు కూడా వచ్చి రొమ్ము క్యాన్సర్ని ముందశలో కనుగొనటానికి ఇక మరి రామన్ స్పెక్ట్రోస్కోపీ ద్వారా ఈ యొక్క ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఈ యొక్క మరి గొప్ప రీసెర్చ్ని వాళ్ళు మన ఇందూరులో కూడా దీన్ని చేపట్టారు. రానున్న రోజుల్లో అన్ని క్యాన్సర్లు కూడా ఒక మరి ఇది సులభమైనటువంటి పరీక్షల ద్వారా, తక్కువ ఖర్చుతో పరీక్షల ద్వారా మరి ఈ యొక్క జబ్బును ముందుగా కనుగొనేటువంటి యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రజలు కూడా ఎంతో మరి చైతన్యం పొంది ఈ యొక్క జబ్బుపై లక్షణాలపై వారికి జాగ్రత్త వచ్చి జీవనశైలి మార్చుకున్నట్లయితే ఈ యొక్క జబ్బుని మనం అరికట్టవచ్చు, రాకుండా చూసుకోవచ్చు. ప్రమాదవశాత్తు వచ్చినా కూడా అర్లీ డిటెక్షన్ అయినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క జబ్బుపై విజయాన్ని పొందవచ్చు. ఈ యొక్క దిశలోనే మరి యొక్క చిన్న చిన్న అడుగులు మేము కూడా ముందుకు వేస్తున్నాం. Thank you. Bharathi Channel ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరి రానున్న రోజుల్లో క్యాన్సర్ రహిత సమాజాన్ని చూడడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. మరి ప్రేక్షకులు మీరందరూ కూడా దీంట్లో మీ యొక్క పాత్ర కూడా ఉంది అని ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నాను. శారీరక వ్యాయామం కానివ్వండి, జీవన శైలిలో మార్పులు కానివ్వండి, ఖచ్చితంగా చేసుకుందాం. క్యాన్సర్ రహిత సమాజాన్ని మనం నిర్మిద్దాం. మన వంతు మనం సహాయం చేద్దాం. Thank you.